గతించిన వారి పేరిట సేవా కార్యక్రమాలు నిర్వహించడం భగవత్ సేవతో సమానమని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. భీమవరం 27వ వార్డు రెస్ట్ హౌస్ రోడ్డులో స్వర్గీయ పిల్లా ఎలిజబెత్ నవమణిరాజు 32వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు పిల్లా విక్టర్ దేవరాజ్ ఆధ్వర్యంలో 80 మంది వృద్ధులకు చీరలను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే అంజిబాబు మాట్లాడుతూ గత 32 ఏళ్లుగా విక్టర్ దేవరాజ్ వారి తల్లి పేరిట సేవా కార్యక్రమాలు చేయడం గొప్ప విశేషమని, ఇటువంటి సేవా కార్యక్రమాలు సమాజానికే ఆదర్శమని అన్నారు. పిల్లా విక్టర్ దేవరాజ్ మాట్లాడుతూ ప్రతి ఏడాది సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటానని అన్నారు. అనంతరం 80 మంది వృద్ధులకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner M Shyamala, AMC మాజీ చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావు, మాజీ కౌన్సిలర్లు విజురొత్తు రాఘవులు, మైలాబత్తుల ఐజాక్ బాబు, మల్లువలస రాము, లంకి శ్రీను, ముచ్చకర్ల శివ, అల్లు శ్రీనివాస్, జోషిబాయ్, విలియం కేర్ తదితరులు పాల్గొన్నారు.
పిల్ల ఎలిజబెత్ గారి 32వ వర్ధంతి సందర్భంగా పేదవారికి వస్త్రాల పంపిణీ కార్యక్రమం దేవరాజు గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. వారి కుటుంబం మొత్తం కూడా భీమవరం మున్సిపాలిటీలో పనిచేసింది. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా ప్రజలకు సేవ చేయాలి, పేదవారికి సేవ చేయాలని ఆలోచన చేసి ప్రతి సంవత్సరం తల్లిగారి పేరున ఒక కార్యక్రమం చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా ఈరోజు పేద తల్లులకి బట్టలు పంపే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లా దేవరాజు గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ,
ఆవిడ గతంలో మున్సిపాలిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేశారు. అదేవిధంగా మరి దేవరాజు గారు కూడా మున్సిపల్ ఆఫీస్లో పనిచేశారు. అదేవిధంగా తండ్రి వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా మున్సిపల్ ఆఫీస్లో పనిచేయడం జరిగింది. మరి ఎలిజబెత్ అమ్మగారు మరి గతంలో రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా ఎంతోమందికి సేవలు అందించి వైద్యం చేసేవారు ఆ రోజుల్లో ఉచితంగాను. అందుగురికే ఆమె ఇప్పటికీ ఎలిజబెత్ అమ్మగారు కాకుండా వ్యాక్సినేటర్ అమ్మగారు అనేసి అందరికీ పెద్ద పేరు ఈ ఏరియాలో ఎంతోమందికి సేవలు అందించిన వ్యక్తి. మరి ఈరోజు మరి ఆవిడ పేరు వాళ్ళ కుమారుడు పిల్లా దేవరాజు గారు ఆయన మొత్తం ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఉదయాన్నే లేచి ఎంతోమందికి పేదలకి ఫీజులు కట్టించడం కానీ, బట్టలు అందించడం కానీ, అదేవిధంగా వైద్యం చేయడం కానీ మరి ఎంతోమందికి దేవరాజు గారు మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
మరి మా నాన్నగారు మున్సిపాలిటీలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశారు, మా అమ్మగారు హెల్త్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు, నేను ఎలక్ట్రికల్ సూపర్వైజర్గా పనిచేశాను, మా మిస్సెస్ సీనియర్ అసిస్టెంట్గా పనిచేశారు, మా తమ్ముడు హెచ్ఎంగా పనిచేశారు. భీమవరం మున్సిపాలిటీలో ఐదుగురు మరి పనిచేసామంటే చాలా గ్రేట్. మరి ఇప్పటికి ఒకరు ఉద్యోగం కావాలంటే చాలా కష్టంగా అయిపోతుంది. మరి ఎమ్మెల్యే గారు పోయిన 10 సంవత్సరాల క్రితం మదర్ తెరిసా విగ్రహం మరి భారీ ఎత్తున ఇక్కడ పెట్టడం జరిగింది. ఆయన చేతుల మీదుగా మరి చాలా పెద్ద ప్రోగ్రాం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నా అదృష్టం ఏంటో మళ్ళీ అంజిబాబు గారు మళ్ళీ ఎమ్మెల్యేగా కావటం నా అదృష్టం. మరి చాలా మంచి వ్యక్తి, చాలా ప్రేమ గలవారు ఎమ్మెల్యే గారు. ఏది కావాలన్నా మనకి ఎంతో సంతోషంగా మనకు చేస్తున్నారు. మళ్ళీ దేవుడు మరి కనుకరించి మరి ఆయన మన భీమవరపట్నానికి ఎమ్మెల్యేగా చేసేందుకు గాను వాళ్ళకి ప్రత్యేకంగా Mother Teresa International Alliance Club district గవర్నర్గా నేను ఆయన కృతజ్ఞత కానుకలు తెలియపరుస్తున్నాను.